Audio Jungle.
జోహార్ పీవీ!
జోహార్, జోహార్!
జోహార్ పీవీ!
జోహార్, జోహార్!
వర్ధిల్లాలి పీవీ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి పీవీ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
కొనసాగిద్దాం పీవీ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం!
కొనసాగిద్దాం పీవీ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం!
జోహార్ పీవీ!
జోహార్, జోహార్!
జోహార్ పీవీ!
జోహార్, జోహార్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జోహార్ పీవీ!
జోహార్, జోహార్!
జోహార్ పీవీ!
జోహార్, జోహార్!
వర్ధిల్లాలి పీవీ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి పీవీ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జోహార్ పీవీ!
జోహార్, జోహార్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
పివి గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, మన కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డ, భారత రత్న అవార్డు గ్రహీత పివి గారి జన్మదినాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా పివి గారు ఉమ్మడి మన ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు శాసనసభ్యునిగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా పనిచేసిన ఘనత పివి గారికి దక్కుతుంది. అదేవిధంగా ఎమర్జెన్సీ కాలంలో భారతదేశానికి హోమ్ మినిస్టర్గా సేవలందించి ఘనత కూడా పివి గారికి దక్కుతుంది. 1991 నుంచి 1996 వరకు 5 సంవత్సరాలు మన భారతదేశ ప్రధానిగా చేసిన ఘనత మన తెలుగు బిడ్డ మన పివి నరసింహారావు గారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. బహుభాషా కోవిదుడు, బహుభాషా కోవిదుడు, ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని ఈరోజు ప్రగతి బాటలో నడిపిస్తారంటే ఆ రోజు ఆయన తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలే ముఖ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
భారతరత్న అవార్డు గ్రహీత పివి నరసింహారావు గారి 105వ జయంతి సందర్భంగా ఈరోజు ఇల్లంతకుంట మండలంలో పివి నరసింహారావు గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బహుభాషా కోవిదులు, బహుముఖ ప్రజ్ఞశాలి, స్థితప్రజ్ఞులు పాములపర్తి పివి నరసింహారావు గారు ఆర్థిక సంస్కరణల నిపుణుడుగా అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనకే దక్కింది. ఇప్పటికీ కూడా మన భారతదేశం ఆయన చూపిన బాటలోనే నడుస్తుందని, ఆనాటి సంస్కరణలే ఈరోజు కూడా నడుస్తున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.